హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో మజ్జిగ పులుసుని చాలా టేస్టీగా రుచిగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనకి అప్పుడప్పుడు పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా ఒకసారి మజ్జిగ చారుని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ మజ్జిగ చారుని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల పెరుగును వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే మజ్జిగ చారు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పెరుగులో గడ్డలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు మజ్జిగ చారుని బాగా పలచగా చేసుకోవాలనుకుంటే కనుక వాటర్ని ఎక్కువ యాడ్ చేయండి. కొంచెం తిక్కుగా చేసుకోవాలనుకుంటే కనుక వాటర్ని తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగాక ఇందులోకి సన్నగా బోరగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మరీ ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ మజ్జిగ చారులోకి ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి రెండు మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లిని కచ్చాపచ్చిగా దంచుకొని వేసుకోవాలి. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగాక ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మజ్జిగ చారుని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మజ్జిగ చారుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మజ్జిగ చారు రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.